హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నానండి. LB Nagar LPT branch నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. అండ్ ఈ వీక్ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ పట్టు చీరలు ఉన్నాయి, వాటితో పాటు fancy sarees, party wear sarees, Banarasi sarees అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మంచి ఆఫర్స్ ఉండబోతున్నాయి. అసలు ఆఫర్స్ ఏంటో ఒకసారి కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీనగర్ లొకేషన్లో ఉంటుందండి. LPT market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలానే కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. అంటే మన ఛానల్ అనేది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ వెరైటీస్ గురించి రేట్లు కూడా తెలుసు. నేను రేట్లు కూడా చెప్పక్కర్లేదు, అంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ మా, ఇది సెమీ గద్వాల్ పట్టు శారీస్ మా.
సెమీ గద్వాల్ నుంచి స్టార్ట్ చేద్దామండి.
ఇది మార్కెట్లో ప్రజెంట్ ట్రెండీ వెరైటీ.
వీటి
మనకి చిన్న బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. అలానే బెంటెక్స్ బార్డర్లో కూడా మీనాకరీ బుట్ట వస్తుంది.
మీనాకరి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది మా. పై బార్డర్ అనేది కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, ప్రతి శారీ కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, విత్ బ్రోకెట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. రెగ్యులర్గా మనం ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ఇది 1800 సేల్ చేస్తున్న వెరైటీ. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే మా. చూడండి
సో ఇప్పుడు ఆఫర్ అండి, 1400 రూపీస్లో తీసేసుకోవచ్చు.
చూడండి,
చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
నేను ప్రతి డిజైన్లోనూ ఒక శారీ అనేది ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇలా చెక్స్ వెరైటీ కూడా సేమ్ ప్రైసే.
అట్లా
చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. చూడండి, వీటిలో కూడా number of colour combinations designs ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు షాప్ రీచ్ చేశారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ చూసుకోవచ్చండి. అలానే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ రీచ్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీ చూసుకొని క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే.
ఏ చీర అయినా కూడా ఆన్లైన్ అయినా సరే, ఇంకా స్టోర్కి వస్తే మరీ మంచిదండి. ఇక్కడ మనకి వీడియో పర్పస్ కొన్నే పెట్టాము, ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ కాంజీవరంలో
సెమీ కాంజీవరం ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, బూటా కూడా రెండు వైపులా.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబోజ్ వీవింగ్ కూడా వస్తుంది ఇది. చూడండి
క్వాలిటీ అయితే ప్రీమియం ఉందండి. ఇది అసలు మంచి పట్టు చీర లుక్కే ఉంది.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే మా.
1800 రూపీస్లో తీసుకోవచ్చండి. చాలా అంటే మంచి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. క్లాత్ బాగుంది మెయిన్ చూస్తే.
బయట మార్కెట్లో ఇది వచ్చేసి 2500 వరకు సేల్ చేస్తున్నారండి. దీంట్లో ఇది ఒక డిజైన్ ఫ్లవర్ బుట్ట వస్తుంది ఇది. చూడండి, చూడండి, దీంట్లో 2 డిజైన్స్ ఉంది.
ఓకే.
ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే. ప్రీమియం క్వాలిటీలో వచ్చిన టసర్ జార్జెట్ మా. మనకి కాంజీవరం బార్డర్ వచ్చేసి విత్ గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జీరో లైన్స్తో పాటు మనకి బుటా వెరైటీ కూడా వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ టజల్ తోటి. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ మా ఇలా చూడండి.
బూట చూడండి, బ్లౌజ్ ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది.
చాలా బాగుందండి. క్లాత్ ప్రీమియం క్వాలిటీ అనమాట.
చూడండి
రెప్లికా లాగా అలా కాకుండా ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి చీరలు.
వీటిలో కూడా
కింద చిన్నగా గ్యాప్ బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్. ప్రతిదీ కూడా మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇది డిజైన్ మారింది చూడండి.
చూడండి, ఇది ఒక డిజైన్. మన గ్యాప్ బార్డర్తో పాటు మనకు బుటా వెరైటీ కూడా వచ్చింది మా.
నీ క్వాలిటీస్ ఇంకా బయట 3000, 3500 అలాంటి రేంజ్లో సేల్ చేస్తున్నారు.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 రూపీస్ మాత్రమే మా. చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయమ్మా. ఇది బనారసి ఫ్యాన్సీలోనే మనకు వచ్చేసి మీనాకరీ బార్డర్స్ ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఫుల్ బుట్ట చూసారా, మ్యాంగో బుట్ట. ఈ బార్డర్స్ అనేవి చాలా స్పెషల్గా ఉన్నాయండి పైతానీ స్టైల్లో.
చూడండి చూడండి,
రెండు వైపులా ఈక్వల్ తీసుకున్నారు. అలాగే పళ్ళు కూడా సేమ్ పైతానీ అనమాట.
పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేవాటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు బుట్ట వెరైటీ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా, ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే.
1650.
చూడండి, ఇట్లా ఇట్లా చిన్న బార్డర్స్ కూడా వచ్చింది.
డిజైన్స్ కూడా వచ్చాయి.
మీకు ఏ శారీ నచ్చినా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి, 1650లో ఎంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి టస్సర్లోనే జూట్ వెరైటీ మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది విత్ టెంపుల్ బార్డర్తో చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ విత్ టెంపుల్ బార్డర్తో చూడండి. పళ్ళు పార్ట్ ఇది, బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంటుంది ఇది ఈ డిజైన్లో. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే మా.
1200 రూపీస్ అండి.
చూడండి, చిన్న
అంటే చిన్నగా సింపుల్ బూటాతో చిన్న బార్డర్తో, అది కూడా ఇవి చూడండి సిల్వర్ జరీతో వచ్చాయి. ఇందాక మనం గోల్డ్ జరీతో చూసాము.
ఇది ఆఫీస్ వేర్ కానీ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మా, గ్రాండ్ లుక్ ఉంటాయి. అలానే సేమ్ ప్రైస్లోనే మనకి జార్జెట్లో కూడా ఉంది చూడండి. బనారసి జార్జెట్ ఇది. కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి.
1200 మాత్రమే అండి. జార్జెట్స్ వచ్చాయి, చిన్న బార్డర్లో కూడా బాగున్నాయి.
చూడండి,
ఇంకా మనకి ఏ విధంగా నచ్చితే అలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ట్రెండింగ్ శారీస్ ఈ మధ్యకాలంలో గోల్డెన్ శారీస్ అయితే అందరూ చాలా లైక్ చేస్తున్నారు.
సేమ్ చూడండి చూడండి, అది కూడా కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా గోల్డ్ జరీతో. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ చూడండి ఇలా.
బ్లౌజ్ కూడా ఇట్లా బ్రొకెట్ స్టైల్లో ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి.
వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయమ్మా.
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే.
1050.
చూడండి,
ఇందులో చూడండి మంచి ఎల్లో గోల్డ్ కానీ కొంచెం ఏమంటారు ఇట్లా సిల్వర్ గోల్డ్ అన్నీ అన్నమాట.
సిల్వర్ యాష్ కలర్లో
Off white gold, mehndi gold, rose gold ఇట్లా అన్నీ వచ్చేసాయి. 1050 రూపీస్లో తీసుకోవచ్చండి.
ఇది వచ్చేసి డోలా జార్జెట్స్ మా ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి.
డోలా జార్జెట్ అండి, ఆల్ ఓవర్ క్రీపర్ వీవింగ్ ఇచ్చారు. కలర్ కూడా చూడండి, navy blue antique zari weaving అండి. చాలా గ్రాండ్గా ఉంది చీర. పళ్ళు వైపు కూడా టజల్స్ ఇచ్చారు.
చూడండి, గ్రాండ్ టైజల్స్ మా. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇలా హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1850 రూపీస్ మాత్రమే మా. ఇవి మార్కెట్లో 2500 నుంచి 3000 వరకు సేల్ చేస్తున్న వెరైటీ.
1850.
చూడండి, మనం వచ్చేసి ఓన్లీ 1850కి ఇస్తున్నాను. ఏ శారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో కొంచెం స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉంది. చూడండి,
ఇన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి దీంట్లో చూడొచ్చు.
ఇట్లా బూటా వెరైటీ కూడా మీనాకరీ వస్తుంది. ఇవన్నీ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ శారీసే. చూడండి, ఇవన్నీ కూడా డోలా జార్జెట్స్ అండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఓన్లీ 1850. డిజైనర్ పీసెస్ మా ఇవి బనారస్లోనే. చూడండి, మనకి కాంజీవరం బార్డర్ వచ్చేసి మీనాకరీ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జాల్ వీవింగ్తో పాటు మనకి మీనాకరీ వస్తుంది మా. చూడండి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. కంట్రాస్ట్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ మనకు వచ్చేసి కంట్రాస్ట్ వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000 రూపీస్ అండి ఈ శారీస్.
చూడండి, దీంట్లో
కలర్స్ అయితే చాలా బాగా ఇచ్చారు చూసారా.
కంచిపట్టు స్టైల్లో వచ్చిన కలర్స్ కూడాను.
ఇది కూడా బాగుంది.
చూడండి, ఇది ఒక డిజైన్
అంటే ఎక్కువ హెవీగా అట్లా వద్దు అనుకున్న వాళ్ళకి సింపుల్ బూటా స్టైల్లో బార్డర్ హైలైట్ చేశారు.
బుట్టా స్టైల్.
మళ్ళీ ఇంకొక డిజైన్ అండి.
చూడండి చూడండి
అన్నీ సేమ్ ప్రైస్లోనే తీసుకోవచ్చు.
చూడండి, ఇది వచ్చేసి మీనాకరీ బుట్ట వచ్చేసి చూడండి, సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్. చూడండి, ఇట్లా ఇది గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
బాగున్నాయి.
జస్ట్ ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
సో ఇప్పుడైతే ఆఫర్ శారీస్.
నెక్స్ట్ వెరైటీ ఆఫర్ శారీస్ మంచిగా ఉంది. ఇవన్నీ కూడా బనారస్ ఫ్యాన్సీలో వస్తాయి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఉన్న శారీస్. కొన్ని సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, కొన్ని వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా వస్తాయి దీంట్లో. చూడండి, ఇవన్నీ కూడా చూడండి.
డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో. అంటే ఎక్కువ మటుకి ఒక్కొక్క చీర సింగిల్ డిజైన్లో ఉన్న చీరలే ఎక్కువ ఉన్నాయి, కలర్ చార్ట్లా కాకుండా చూడొచ్చు.
ఇది చూడండి చూడండి,
ఇప్పుడు ఆఫర్ ఏంటి సార్ వీటిపైన?
ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే మా.
1050. ఏ చీర అయినా కూడా 1050 రూపీస్లో తీసుకోవచ్చండి.
ఏ శారీ కూడా డ్యామేజ్ అనేది ఉండదు. సింగిల్ పీస్లు ఉన్నాయి కాబట్టి మీకు ఈ ప్రైస్లో ఇస్తున్నాను. చూడండి
విన్నారు కదా, సింగిల్ సింగిల్ ఉండడం వల్ల అట్లాగా మనకి ఆఫర్లో అయితే ఇస్తున్నారు 1050 రూపీస్.
ఇది చూడండి, ఇది చూడండి. ఇవన్నీ కూడా 2000, 2500 వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవి. చూడండి, మంచి బాందిని చూడండి, చినాన్ సిల్క్ ఇది. ఇలా బనారస్ ఫ్యాన్సీలోనే ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్టే ఉంటుంది.
గ్రాండ్గా ఉన్నాయి, కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి.
చూడండి చూడండి,
Pink and green.
మీరు ఈ వెరైటీ గురించి షాప్ యూజ్ చేశారంటే చాలా కూడా ఒక్కసారి కొనాలనుకున్న వాళ్ళు 4 సార్లు పట్టుకెళ్ళిపోతారమ్మా. అంత బెస్ట్ ప్రైస్, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
అంటే పర్సనల్గా చూస్తే ఇంకా తెలుస్తుందండి క్వాలిటీ గురించి.
ఇలా
మనం చెప్పినట్టు అట్లా రేట్ వర్తా కాదా, మంచి ఆఫరా కాదా అని తెలుసుకుంటారు.
చూడండి
ప్రతి వారం మనం వీడియో వేస్తాం కదా, మంచి ఆఫర్స్ ఉంటాయి, చాలామంది కొంటూనే ఉన్నారు అండ్ రివ్యూస్ కూడా ఇస్తూనే ఉన్నారు. ఒకసారి కావాలంటే అవి కూడా చెక్ చేయొచ్చు.
చూడండి,
ఈ వీక్లో ఈ వెరైటీ ఉంది మనకి ఆఫర్లు.
ఇవి వచ్చేసి మనం ఇప్పటి నుంచి ఈ వీక్ నుంచి కంపల్సరీ ఒక వెరైటీ అనేది నేను ఆఫర్లు ఇస్తూనే ఉంటాను మా. ఎందుకంటే మన కస్టమర్స్ కూడా మనకి కామెంట్స్ పెడుతూనే ఉన్నారు కాబట్టి. చూడండి, వచ్చేసి జూట్ శారీస్ ఇవి. చూడండి, ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే. నారాయణపేట శారీస్ మా ఇవి.
చీర చూడండి,
మనకి బార్డర్ వచ్చేసి నారాయణపేట వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది మా.
ప్లెయిన్ బార్డర్ అంతా రెండు వైపులా equal border, red and black contrast అండి.
చూడండి చూడండి,
చాలా బాగుంది చీర అయితే.
ఇది వచ్చేసి మల్టీపర్పస్లో యూజ్ చేసుకోవచ్చు మా, శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలానే భరతనాట్యం శారీ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి.
చాలామంది అడుగుతున్నారంట మనకి నాట్యం చేయటానికి ఇట్లాంటి, అంటే తీసుకొని మంచిగా స్టిచ్ చేయించుకుంటారు, లేదంటే దానికి తగ్గట్టుగా కట్టించుకుంటారు కదా, అడిగారంట.
కట్టించుకుంటాం.
సో ఈ చీరలు అయితే అంటే నార్మల్గా కూడా కట్టుకోవచ్చు, డ్యాన్స్ పర్పస్ అట్లా నాట్యం చేయటానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా.
కలర్స్ చాలా బాగుంది. 1500 రూపీస్ అండి
మెయిన్ పర్పస్ వచ్చేసి భరతనాట్యం గురించి ఈ కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా ఇచ్చేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం తెప్పించాను నేను.
అడుగుతున్నారు. ఓకే ఓకే.
చూడండి, ఓన్లీ 1500లో ఇంత మంచి వెరైటీ. సెమీ గద్వాల్ పట్టులో మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది శారీస్ మా ఇవి. చూడండి, సిల్వర్ జీరీ వస్తుంది, కాంజీవరం బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది మా. చూడండి, క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, రింకిల్ ఫ్రీ ఉంటుంది మా.
సాఫ్ట్గా ఉంది.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో తయారు చేయించిన శారీస్ ఇవి. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
1250 రూపీస్ అండి ఈ చీరలు. సిల్వర్ జరీలో చిన్న బార్డర్.
రెడ్ కలర్ కాంబినేషన్ దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. అలానే సెమీ గద్వాల్లోనే మనకి కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చింది శారీస్ విత్ టెంపుల్ బార్డర్తో.
ఇలా చూడండి, ఇదొక వెరైటీ. మధ్యలో సింపుల్ బుట్ట ఇచ్చి మీడియం లెంత్ బార్డర్తో ఉన్నటువంటి చీరలు.
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది యాజ్ యూజువల్, ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే.
1500 రూపీస్ ఈక్వల్ బార్డర్తో.
ఇలా చిన్న బార్డర్స్ ఉంటాయి, బిగ్ బార్డర్స్ కూడా ఉంటాయి. నేను కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను. షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చూపించాను. ఆ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. టిష్యూ పట్టు శారీస్ మా, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది మా. మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 2800 రూపీస్ మాత్రమే.
2800 రూపీస్.
ఈ వెరైటీలో మీకు కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను వీడియోలో. మీరు షాప్ యూజ్ చేశారంటే మినిమం 30 నుంచి 35 కలర్స్ వరకు చూసుకోవచ్చు. డిజైన్స్ కూడా అన్నీ చూసుకోవచ్చు అండి. చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. ఈ వెరైటీ వచ్చేసి 2 బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ 2800.
చూసారు కదా ఎన్ని డిజైన్స్ వచ్చాయో దీంట్లో. ఏదైనా కూడా 2800 రూపీస్ అండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మార్కెట్లో. ట్రెండీ వెరైటీ మా. టిష్యూ పట్టులోనే సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీస్. ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో బ్రొకెట్ జన్మ. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. దీంట్లో కూడా number of colours, number of designs ఉన్నాయి. చూడండి, అన్నీ కూడా బయట మార్కెట్లో సింగిల్ శారీని 2500 నుంచి 3000 వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ. మన ప్రైస్ వచ్చేసి 3000కి 2 శారీస్ మా.
సో విన్నారు కదా ఆఫర్, 3000కి 2 శారీస్ తీసుకోవచ్చండి.
2 శారీస్
ఎంత బాగున్నాయో. పిల్లలకి ఏమైనా హాఫ్ శారీ కుట్టించుకోవాలన్నా కూడా మంచి డిజైన్స్ వచ్చాయి. పేస్టల్ కలర్స్ బాగా వచ్చాయి చూడండి. మీరు ఒకసారి గమనిస్తే కనుక అన్ని పేస్టల్స్, యాంటిక్ జరీ వీవింగ్ కానీ కాపర్ జరీ వీవింగ్ కానీ సూపర్ ఉన్నాయండి. ఫ్యాన్సీ చీర కొనే అటువంటి ప్రైస్లో మనకి ఈ పట్టు చీరలు తీసేసుకోవచ్చు. 3000 రూపీస్కి 2 saris
2 saris మా. ఇవే కాకుండా షాప్ విజిట్ చేస్తారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అండి.
ఇంకా.
మీరు సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అదనంగా ఉంటుందండి.
యా, సో చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. ఫ్యాన్సీ చీరలతో పాటు మనకి ఇట్లాగా పట్టు చీరలు కూడా చాలా ఉన్నాయి ఆఫర్లు. అంతేకాకుండా మీరు స్టోర్కి విజిట్ చేస్తే ప్యూర్ పట్టులో కానీ లెహంగాలు పిల్లలకి అడుగుతారు కదా, అట్లాంటి వాటిల్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.